గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ శ్లోకం. విషయేంద్రియ సంయోగాత్ యత్తదగ్రే మృతోపమం పరిణామే విషమువ తత్సుఖం రాజసంస్మృతం. విషయ ఇంద్రియ సంయోగము వలన కలుగు సుఖము మొదట భోగానుభవ సమయము యందు అమృతతుల్యంగా అనిపించినను పరిణామమున అది విషతుల్యమగును. అట్టి సుఖమును రాజస సుఖము అని అందురు. అనుభవించేటప్పుడు భలే ఉంటుంది, అని పరిణామము లేదా దాని ఫలితము విషతుల్యం అవుతుంది. చిన్న ఉదాహరణ చెప్తాను, తేలిగ్గా అర్థమవుతుంది. పంచదార తింటున్నప్పుడు ఎంత బాగుంటుందండి, తీయగా ఉంటుంది. పంచదార ఎంత నోట్లో పోసుకున్నా సరే చేదవుతుందా చెప్పండి? ఎప్పుడు నోట్లో వేసుకున్నా, ఎంత నోట్లో వేసుకున్నా, ఎంత తిన్నా, లేదంటే నీళ్ళలోనూ జ్యూస్లోనూ కలుపుకొని తాగుతున్నా సరే తీయగా ఉంటుంది, నాలుగుకి హాయిగా ఉంటుంది. తినే మన మనసుకి ఆ అనుభవం, దాన్ని అనుభవించేటప్పుడు ఆనందంగా ఉంటుంది, అవునా కదా? పరిణామం ఎలా ఉంటుందండి? జలుబు చేస్తుంది, దగ్గు వస్తుంది, ఊపిరితిత్తుల్లో నిమ్ము పడుతుంది. ఇంకా ఎక్కువ ఈ పంచదారలు అవి తినేస్తే నిమోనియాలు, షుగర్లు ఇవి కూడా వచ్చేస్తాయి. పిల్లలకి తెలియదు, వాళ్ళు ఏం చేస్తారంటే తీయగా ఉంటాయి కాబట్టి చాక్లెట్లు, లాలీపాపులు, ఈ స్వీట్లు, పంచదారతో చేసినవి, ఐస్ క్రీములు ఇలాంటివి అడుగుతుంటారు. ఎందుకంటే వాళ్ళకి అది తిన్నప్పుడు, దాన్ని అనుభవిస్తున్నప్పుడు కలిగే ఆ రుచే తెలుస్తుంది. ఆ రుచి కోసం వాళ్ళు ఆ చాక్లెట్ కావాలని, లేదంటే ఏ తీయగా ఉండే ఐస్ క్రీమో చాక్లెటో లాలీపాపో కావాలని గొడవ గొడవ చేస్తారు, ఏడ్చి గోల చేస్తారు, కింద పడి దొరలేస్తారు, కొనిచ్చేంత వరకు ఒప్పుకోరు. దాని పరిణామం ఎలా ఉంటుంది అది పిల్లలకు తెలియదు. అవి తినటం వల్ల పళ్ళు పాడైపోతాయనో, జలుబు చేస్తుందని, దగ్గని, రోగాలు వస్తాయని ఇవేం పిల్లలకు తెలియదు. అనుభవించినప్పుడు ఆనందంగా ఉంది, అనుభవిస్తున్నాం అంతవరకే తెలుసు. ఎంత దారుణమైన స్థితి, ఎంత ఏమీ తెలియని అజ్ఞానపు అమాయక స్థితి అంటే, ఒక ఉదాహరణకి పిల్లలు ఏదైనా సరే విలువైన వస్తువులు, విలువైన డాక్యుమెంట్లో, ఏదైనా బాగా విలువైన ఒక పాతిక రూపాయలు, పాతిక వేల రూపాయలు విలువైన సెల్ ఫోను పట్టుకున్నారనుకోండి, వాళ్ళు అది ఇవ్వమంటే ఇవ్వరు, ఎత్తేసి ఎక్కడ పగలగొట్టేస్తారో, కాగితాలు తెచ్చించేస్తారో, ఇంకొక వస్తువు అయితే ఇసిరేస్తారో అని మనకి భయం. వెంటనే మనం ఏం చేస్తాం చెప్పండి? రూపాయి చాక్లెట్ చూపిస్తాం, అవునా? రూపాయి చాక్లెట్ చూపించగానే ఆ చాక్లెట్ కాసుపడి పిల్లవాడు పాతిక వేల రూపాయల ఫోన్ మన చేతిలో పెట్టేస్తాడు, లేదంటే ఆ విలువైన వస్తువులు డాక్యుమెంట్లు మనకి ఇచ్చేస్తాడు ఆ రూపాయి చాక్లెట్ కోసం. ఇది ఇస్తే అది ఇస్తాను అంటే అంతే. అంటే వాడిని ఆ చాక్లెట్ దా దా అనుభవం ఏదైతే అది తింటే కలిగే అనుభవం ఆనందం ఉంటుందో ఎంతగా మరిపించేసిందో చూడండి. దానికోసం ఏ విలువైన వస్తువును కూడా వదులుకోవడానికి సిద్ధము. అసలు తాను పట్టుకుని తన దగ్గర ఉన్నది విలువైన వస్తువు అని కూడా తెలియదు. ఏదో ఒక చిన్న ఒక భోగం అనుభవించడం కోసం ఈ విలువైన వస్తువు విలువైందని కూడా తెలియని దశలో దాన్ని దిగజార్చుకుంటున్నాడు. అంటే తేలికగా అర్థం అవడం కోసం చెప్తున్నా. ఆరంభంలో దాన్ని అనుభవించేటప్పుడు, దాన్ని పొందినప్పుడు దాన్ని పొందాలనుకునే కోరిక కలిగి పొందాలి అని ఎందుకు ప్రయత్నం చేస్తామంటే అదేదో బాగుంటుంది అని. పొందడానికి చేసే ప్రయత్నము, పొందిన తర్వాత కలిగే ఆనందము, ఆ పొందిన దాన్ని అనుభవించడంలో ఉన్న సుఖము, ఇవన్నీ కూడా ఆరంభ స్థితిలో అమృతతుల్యంగా అనిపిస్తాయి. అబ్బా, ఇది ఎంత గొప్పది, నాకు గంగ దక్కింది, అదృష్టవంతురాలిని లేదంటే అదృష్టవంతుడిని, ఇది చాలా గొప్ప విషయము, ఏదో పెన్నిది నాకు దక్కింది, నేను గంగా అనుభవిస్తున్నాను, సుఖంగా ఉంటున్నాను, ఈ సుఖం నాకు శాశ్వతంగా కావాలి, శాశ్వతంగా నేను దీన్ని అనుభవించాలి, దానికోసం కూడా ప్రయత్నాలు చేసుకుంటా, దానికోసం కూడా ఇంకొక వంద కోట్లు కూడా వేసుకుంటా. అంటే ఆరంభంలో సుఖంగా అమృతప్రాయంగా అనిపించి నిదానంగా పరిణామములో కొంతకాలం అనుభవించిన తర్వాత నీకేది అమృతప్రాయంగా అనిపించి దేనికోసం వెంపర్లాడి, దేనికోసం గోతులు తీసి, దేనికోసం కక్కుర్తుబడి, దేనికోసం మోసం అధర్మము చేశావో, ఏది శాశ్వతము, ఏది సుఖాన్ని కలిగించేది అనుకున్నావో అదే నీకు ఎదురు తిరిగి నిన్ను నాశనం చేసేస్తుంది. ఏంటంటే చెప్పండి, అర్థమైందా? దేనికోసం నువ్వు వెంపర్లాడావో, ఏది అమృతము, ఏది నాకు కావాల్సిన పెన్నిది, ఏది సుఖాన్ని కలిగిస్తుంది, ఏది నాకు శాశ్వతంగా ఉండాలి, దేనిలో నేను ఆనందంగా ఉంటాను, దేనివల్ల నా జీవితం ఆనందంగా సుఖంగా గడిచిపోతుంది అని నీవు అనుకుంటావో అది నీకు దక్కాక దానివల్లనే పరిణామంలో నీవు విపత్కరమైన విషపూరితమైన పరిణామాలు ఎదుర్కొని జీవితం నాశనం చేసుకుంటావు. అలాంటి సుఖాలను నీవు కోరుకుంటున్నావంటే అట్టి సుఖము రాజస సుఖము. ఆరంభంలో బాగుంటుంది, పరిణామంలో తీవ్రమైన పరిస్థితులు ఎదుర్కొని ఏది నీకు బాగుందనుకొని పొందడానికి ప్రయత్నం చేస్తావో అదే నిన్ను నాశనం చేసి కూర్చోబెడుతుంది. అదే నీకు ఆటంకాలను, కష్టాలను కొనిపెడుతుంది, నీ జీవితాన్ని అదే ముంచేస్తుంది, నిన్ను లేకుండా చేస్తుంది. బలము, వీర్యము, బుద్ధి, ధనము, ఉత్సాహము, పరలోక లాభము వీటన్నిటిని కూడా నాశనం చేస్తుంది. విషయేంద్రియ సంయోగము వలన కలిగే సుఖం ఏదైతే ఉంటుందో, అంటే భౌతిక విషయాల పట్ల వాటిని చూసి ఇంద్రియాలు అట్రాక్ట్ అయ్యి అది కావాలి ఇది కావాలి అనే ఈ వెంపర్లాటల వలన వాటిని పొందడం కోసం చేసే ప్రయత్నము, వాటిని పొంది నువ్వు ఏదైతే అనుభవిస్తున్నావో అన్ని ఆరంభంలో బాగుండి పరిణామమున తీవ్రాతి తీవ్రమైన అనర్థాలను కొని తీసుకొస్తాయి. విషమవుతుంది అదే, అదే నీకు చివరిలో విషం అవుతుంది. అందుకే పెద్దలు ఎప్పుడూ ఒక మాట చెప్తారు, ఏదైనా సరే వెనక ముందు చూసుకో, మంచి చెడు ఆలోచించుకో, యుక్తాయుక్తములు ఆలోచించుకొని చెయ్యి, లోతు తెలుసుకోని దిగు. ఈ తట్టే కాదు ఆ తట్టు, అంటే ఈ ఒడ్డే కాదు ఆ ఒడ్డు, అంటే ఈ తీరమే కాదు ఆ తీరాన్ని కూడా గమనించుకుని లెక్కలేసుకొని దూకు దూకేటప్పుడు. ఇవన్నీ పెద్దలు ఎందుకు తెలుసా తరచి తరచి చెప్తారు. ఆరంభంలో బాగుండడం ఎప్పుడూ గొప్ప కాదండి, చివరి వరకు బాగుండడమే ఎప్పుడూ గొప్ప. ప్రతి విషయంలోనూ మీరు ఈ శ్లోకం అన్వయం చేసుకోవచ్చు. ఏదైనా ఒకటి తెచ్చుకుంటాం, మొదట్లో భలే ఉంటుంది, అది రోజులు అనుభవిస్తాం, తర్వాత చిరాకు వస్తుంది, తర్వాత అది నీకు అడ్డం అనిపిస్తుంది, తర్వాత దానివల్ల నీకు ఇబ్బంది అనిపిస్తుంది. ఎవరైనా పరిచయం అయితే ఆరంభంలో స్నేహం తీవ్రా తీవ్రంగా ఉంటుంది, ఒకళ్ళని వదిలి ఒకళ్ళు ఉండలేని విధంగా స్నేహాలు, ఇరవై నాలుగు గంటలు కబుర్లు. తర్వాత వాళ్ళకి ఆ స్నేహం చెడి బద్ధ శత్రువులు అయిపోయి కొట్టుకొని చంపుకునే స్థాయికి వెళ్తారు. ఆరంభంలో ఆకర్షణ, యువప్రాయంలో చాలా బాగుంటుంది, విడిచి ఉండలేని స్థితి. ఆ ఆకర్షణ తల్లిదండ్రులు కూడా విడిచే విధంగా, కుటుంబం పరువు బజారు నేసే విధంగా ఉంటుంది. తర్వాత నిదానంగా ఆ ఆకర్షణే నీ ప్రాణాలు తీస్తుంది, లేదా నీ పరువు తీసి నడి రోడ్డు మీద నుంచోబెడుతుంది. అలాగే ఆధ్యాత్మిక సాధనలో కూడా సాధకులు గమనించాలి. ఆరంభంలో కొన్ని రకాల పూజలు, కొన్ని రకాల ఉపాసనా ప్రక్రియలు, కొన్ని రకాల విధానాలు భలే ఉన్నట్టు అనిపిస్తాయి. అలా చేసామో లేదు ఇలా ఫలితం వచ్చిందండి, భలే ఉన్నాయి అనిపిస్తాయి. పరిణామంలో కొన్ని రకాల ఉపాసనలు, కొన్ని రకాల సాధనలు ప్రాణాలు కూడా తీస్తాయి, మెంటల్ ఎక్కిస్తాయి, మతిపోయేలా చేస్తాయి. నిజమండి, నిజం చెప్తున్నాను నేను, చాలా మందికి తెలుసు కూడా ఈ విషయం. ఇవన్నీ ఏమిటి అంటే రజోగుణ భూయిష్టమైనవి. రజోగుణంతో కూడిన సుఖము ఆరంభంలో బాగుంటుంది, పరిణామంలో దుఃఖము కలిగిస్తుంది, తీవ్రాతి తీవ్రమైన కష్టాలను నష్టాలను కలిగిస్తుంది. ప్రారంభంలో అమృతంలా ఉండి పరిణామంలో విషతుల్యంగా మారి నీ జీవితాన్ని ఛిద్రం చేసేస్తుంది. ఇలాంటి సుఖాలను త్యజించాలి, వీటిని పట్టించుకోకూడదు. ఒకవేళ అనుభవించాల్సి వచ్చినా ఏదోలే దీంట్లో ఉన్నాము అనుభవిస్తున్నాం, అదేం పెద్ద విషయం కాదు అన్నట్టుగా లెక్క లేకుండా ఉండాలి. ఇంద్రియాలు అలాంటి విషయాలను చూసి చలించకూడదు, అలాంటి విషయాలను ఇంద్రియాలు క్యాప్చర్ చేసుకోకూడదు, అలాంటి విషయాలతోటి ఇంద్రియము సంయోగించకూడదు, అంటే కలవకూడదు. అలాంటి విషయాలతోటి ఇంద్రియాలు కలవకూడదు, మనసుకు ఆ విషయాలు ఎక్కించుకోకూడదు. ఆరంభంలో బాగున్నట్టే బాగుండి పరిణామంలో నాశనం చేసేస్తాయి మనల్ని. ప్రతి విషయంలోనూ కూడా ఈ శ్లోకం వర్తిస్తుంది, జాగ్రత్తగా ఉండండి. స్నేహాలు, అతిగా మాటలు, అతిగా పులుముకోవడం, అతిగా నెత్తిన పెట్టుకోవడం, ఏదో కవర్ల వెంపర్లాట, ఏదో శాశ్వత సుఖాన్ని కలిగిస్తుందనేసి ఓ డబ్బు అంతా కొట్టేసుకొచ్చేసి కోటాను కోట్లు దాచిపెట్టడం, ఆస్తుల మీద పిచ్చి, ఆడవాళ్ళకు ఆభరణాల మీద పిచ్చి, రకరకాల వ్యామోహాల మీద, ఆకర్షణల మీద, శారీరక సుఖాల మీద, తిండి మీద, ప్రతి దాని మీద నీకు ఏది నాకు తెగ నచ్చింది అనుకుంటావో అదే చివరిలో నిన్ను నాశనం చేస్తుంది. కాబట్టి ఇదే పెద్ద దరిద్రం, ఇదే పెద్ద అరిష్టం జీవితానికి, ఇదే జీవితానికి అమంగళకరం. కాబట్టి దీనికి ఎప్పుడూ కూడా సాధకుడు దూరంగా ఉండాలి అని పరమాత్మ చెప్పడం ఈ శ్లోకంలో ముఖ్యమైన ఉద్దేశం. లోకా సమస్త సుఖినో భవంతు. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.